Now I may request to our school president, Srini.
విద్యార్థులు అంటే ఒక శిశు మందిర్లో చదివినట్లయితే మన యొక్క కుటుంబాన్ని కానీ, మన ఇంట్లో ఉన్నటువంటి నడవడికలు కానీ, తల్లిదండ్రులని మంచిగా పోషించే విధానం కానీ, కుటుంబ వ్యవస్థని ఎట్లా తీసుకుని వెళ్ళాలనేటువంటి సంస్కారము మన పాఠశాలలో నేర్పుతున్నాం.
ఎంతసేపు పడుతుందని ఇవేమిటి మీద నడుస్తున్నాయి?
కాబట్టి ఇప్పటికి కూడా మీరందరూ ఇప్పటికే 36 సంవత్సరాలతో మనం చూస్తూనే ఉన్నాం. మరి ఈరోజు 90% జరుగుతుంది. మరి రానున్న దినాల్లో తప్పకుండా 100% తీసుకుని వెళ్తాం. ఇప్పుడే నివేదికలు చెప్పారు, ఎంతమంది ఉద్యోగాలు ఎక్కారు, ఏ రకమైనటువంటి ఉద్యోగం ఎక్కారు, ఎట్లా ఉంది అనేటువంటి మన యొక్క కేశవ శిశు మందిర్ యొక్క నివేదిక మేము ముందర పెట్టాము.
తర్వాత చూద్దు. ఏ అదే బే స్టార్ట్ చేయి మళ్ళా.
మీరందరూ సహకరించినట్లయితే మరి సేవాభారతి యొక్క సహకారంతో మనము టాయిలెట్ బ్యాగ్లు కట్టుకున్నాం, బైస్ అలా కట్టుకున్నాం. మరి ఈ యొక్క గ్రామ పెద్దల యొక్క సహకారంతో ఆ యొక్క సరస్వతి అమ్మవారి టెంపుల్ కూడా కట్టుకోవడం జరిగింది.
ఏ
కాబట్టి ఇప్పుడే నివేదికలు అన్నారు, మరి కంపౌండ్ వాళ్ళు కూడా అన్ని కట్టాలనేటువంటి సంకల్పం
ఇప్పుడు అదే కెమెరా సెట్టింగ్ వస్తుంటది కదా, ఓకే వదిలే, ఉన్న కాడికి వండుకోకు. కానీ
వస్తుంది, పెట్టిన యూట్యూబ్లో.
పాఠశాలకు ఉంది. కాబట్టి మళ్ళీ గ్రామ
యూట్యూబ్ ఇప్పుడు లైవ్ ఉందా
లేదు
పెద్దలందరూ కూడా మాకు సహకరించినట్లయితే, తల మనిషికి ఒక వస్తువు రూపాన్ని
పెట్టుకు, మరి ఎందుకు ఎలాగో రాదు కదా, లైవ్ పెడితే అయిపోయి కదా.
వద్దంటే నువ్వే అప్పుడు తీసేసి
నేను వద్దన్నాను ఎందుకు, ఇది
ఇచ్చినట్లయితే ఇది కూడా పెద్ద సమస్య కాదు.
ఇంకా ఎవరు
కోట్లతో కూడుకున్నటువంటిది పూర్తి చేశాం.
ప్రాబ్లం అవుతుంది అని అంటే లేదని చెప్పినాము.
ఈ చిన్న విషయం కాబట్టి గ్రామ పెద్దలందరూ
ఇప్పుడు వస్తుంటే పెట్టరా నాయన, ఈ ఊర్లో చూసుకోవాలి చాలా మంది ఉంటారు.
అప్లోడ్ చేస్తా పొద్దుగాల.
సహకరించి మా పాఠశాలని ఆశీర్వదించి దినదిన అభివృద్ధికి సహకరిస్తారని మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు
ఇప్పుడు చెప్తే చేస్తాడు కదా, మనం ఓకే చేసి పెట్టడమే కదా. పెట్టాము
ఇంకా సైకో
తీసుకుంటున్నా. జై జై భారత్.
ఏం కాదు, కొంచెం ఆగు. ఒక్క మాట ఇక నలుగురు కొరకు ఒక మాట ఇదైనా ఏం కాదు, ఏమవుతుంది డిస్ప్లే లేకున్నా పర్లేదురా బాబు, ఇది ఓకే ఉంది పర్వాలేదు, ఉన్నకాడు కొనుక్కో.
ఇది ఫుల్ స్క్రీన్ డిస్ప్లే చేస్తాడంట. 2 నిమిషాలు
కానీ మనకు రికార్డు
Thank you, sir.
చదువుతున్నాను.
కాదు, ఇక్కడ లైవ్ వస్తుంది
సమః సమవిభక్తాంగః
చూడక చూసి మాట్లాడు.
చూసిన నువ్వు ముందు ఆడ చెప్పు శివా, యూట్యూబ్ బెటర్ నాయన, చూసుకోవాలి ఇంటికాడ చూస్తారు.
సిద్ధవర్ణం ప్రతాప్రవర్ పీనవాక్ష విశాలాక్ష
ఇక మొత్తం రానప్పుడు ఏం చేస్తావు, యాదన ఒకటి వస్తుంది కదా.
అప్లోడ్ చేస్తా పొద్దుగాల యూట్యూబ్.
లక్ష్మీవాన్ శుభలక్ష్మణః ధర్మజ్ఞ
ఆడ డిఫరెంట్ డిఫరెంట్ సెట్టింగ్ ఉంది ఇప్పుడు కూడా.
ఈడ చేయొద్దు, ఆడ ఉన్నదే.
సత్యసందర్శ ప్రజానాం చారితే రతః యశ విజ్ఞాన సంపన్నః శుచిర్వర్ష సమాధిమాన్.
ఒకసారి అడిగైతే చూడు, నువ్వు ఫోన్ చేయి, అడిగి చూడు.
36వ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
నేను ఊళ్ళోనే ఉన్నా. ఆ ఎల్జీడీ ఫ్రెండ్స్ చూడు, అంటే గిఫ్ట్ ఇవ్వడానికి వాడు ఫస్ట్ లేదంటే ఏమన్నాడు తెలుసా, పడిపోతే అంటుండు.
ఈరోజు అందరి కూడా ఒక మేల్కొల్పే విధంగా ఈరోజు ఈ యొక్క గ్రామంలో మీకందరికీ కూడా సంస్కృతి పరంగా కానివ్వండి, అదే
అంటే ఇప్పుడు సన్మానం అందరికీ కదా.
ఏవైతే ఏవైతే
విద్యాపరంగా కానివ్వండి, గ్రామం అభివృద్ధి పరంగా కానివ్వండి, అన్ని విధాలుగా ఈరోజు చాలా ముందంజ చెప్పడంలో నేను గర్విస్తున్నాను.
అన్నారు
ఎందుకంటే ఇంతమంది చూడడం జరిగింది, దీంట్లో చాలా మంది ఉద్యోగస్తులుగా ఉన్నత స్థాయిలో ఉండడం అనేది మామూలు విషయం కాదు. ఈరోజు లక్షలు పెట్టిన విద్యార్థులకు కూడా ఉద్యోగం రావడం లేదు. కానీ మీరు తక్కువ ఫీజు చెల్లించి లక్షల్లో ఉద్యోగాలు చేస్తున్నారంటే చాలా సంతోషకరం అని చెప్పి నేను గర్వంగా తెలియజేస్తా ఉన్నాను. అయితే విద్యార్థులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సేవాభారతి రాష్ట్ర శాఖ ద్వారా మనకంతా కూడా అన్ని విధాల ఈ గ్రామస్తులు చాలా వాళ్ళందరూ కూడా చాలా చక్కగా ఈ యొక్క
నాకు ఆ ఫుల్ స్క్రీన్ ఒక్కటి కావాలి. ఇది
స్క్రీన్ లేకపోయినా పర్లేదురా నాయన, ఇప్పుడు ఉంది కదా, ఉన్నది ఏడో కాడికి వస్తుంది కదా.
యాజమాన్యము ఇదే విధంగా కమిటీ సభ్యులందరూ కూడా కృషి చేసి కొన్ని కోట్లలో ఈ యొక్క కార్యక్రమం యొక్క పాఠశాల యొక్క పనులు నిర్వహించడం జరిగడం చెప్పి ఇంతమంది చెప్పడం జరిగింది.
అన్నా ఆ సిక్స్త్ దాకా కనెక్షన్ నీ ఫోన్ ఎట్లా
కాబట్టి మీకు చేదోడు వాదోడుగా సేవాభారతి వారు కూడా ఈ యొక్క ప్రతి ఒక్క లాట్రిన్స్ విషయంలో అయితేనేమి, ఇతర విషయంలో అయితేనేమి, ప్రతి విషయంలో కూడా మీకు అన్ని విధాలా సహాయపడతా ఉన్నారు. కావున మీ యొక్క పాఠశాల మీరు చేసిన కృషికి గుర్తింపుగా విద్యార్థులు కూడా మంచిగా రాణించి వారు మంచి స్థాయిలో ఈరోజు అందరూ కూడా వారు ఉద్యోగాల్లో జిల్లా నలువైపులా, రాష్ట్ర నలువైపులా కూడా మంచి మంచి ఉద్యోగాలతో వీళ్ళందరూ రాణిస్తామని చెప్పడంలో సేవాభారతి యొక్క పేరును మీరంతా కూడా అన్ని వైపులా, రాష్ట్ర నలువైపులా కూడా మీరందరూ కూడా ప్రఖ్యాతిగాంచే విధంగా చేయడం లోపల మీ యొక్క కృషి ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు పెట్టుబడి చాలా మంది పెడతా ఉన్నారు, కానీ విద్యార్థుల లోపల చాలా తక్కువ అభివృద్ధి కనిపిస్తుంది. కానీ ఈ యొక్క కొల్లంపల్లి గ్రామం లోపల మీ యొక్క గ్రామ చైతన్యం కానీ, అదే పాఠశాల కమిటీ సభ్యులకు చైతన్యం కానివ్వండి, ఈ విధంగా మంచి విధంగా కృషి చేస్తున్నందుకు వారందరూ కూడా నేను కూడా సేవాభారతి విభాగ తరఫున వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు అందరూ కూడా చాలా రకాలుగా మనం ఈరోజు ప్రభుత్వాలు ఉద్యోగాలు ఇస్తా ఉన్నాయి, కానీ అందరికీ రావు, కొందరికే వస్తున్నాయి. కొందరిలో మీరు ఉండడం అనేది కూడా చాలా మంచిది. అయితే వారిని చూసి మనందరం కూడా, మీరందరూ కూడా వారు ఈరోజు మంచి మంచి ఉద్యోగాలు కొట్టిన వాళ్ళందరూ కూడా మనమందరము ఇది మనమంతా స్ఫూర్తిగా తీసుకొని నెక్స్ట్ మీ విద్యార్థులు, మీ తల్లిదండ్రులకు నేను తెలియజేస్తా ఉన్నాను, మీరు కూడా మీ యొక్క విద్యార్థులకు పాఠశాల పైనే బాధ్యత వేయకుండా ఇంటికి వచ్చిన తర్వాత, పాఠశాల నేర్చిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత తల్లిదండ్రులకు బాధ్యత ఉంటుంది. మీరు టీవీలు చూస్తూ పిల్లల్ని చదువుకోమని చెప్పడము, లేదా పిల్లలకు మొబైల్ ఫోన్ ఇస్తూ చదువుకోండి అని చెప్పడము అనేది ఈ యొక్క మీ యొక్క చేతుల్లో ఉంటుంది. స్కూల్లో దాదాపు 8 గంటలు మన స్కూల్లో ఉంటే మిగతా సమయం అంతా కూడా ఇంటి దగ్గర ఉంటారు. కాబట్టి స్కూల్లో చూసింది, చదివింది ఇంటి దగ్గర మరొక్కసారి నెమరేస్తే తల్లిదండ్రులు మీరందరూ కూడా సహకరిస్తే పిల్లలు ఇంకా మంచి స్థాయిలో ఉత్తీర్ణతని తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే నేను అనుకుంటాం చాలా మంది కూడా ఇప్పుడు వచ్చే పిల్లలందరూ కూడా భావి భారత పౌరులు. ఎందుకంటే పిల్లలు చూస్తా ఉన్నాం, ఒక 30-40 ఏళ్ల కిందట, 20 ఏళ్ల కిందట చూస్తే మనము ఇంత యాక్టివ్గా ఉండేది కాదు విద్యార్థులు. ఈ రోజు గ్రామం లోపల, ఒక మారుమూల గ్రామం లోపల ఇంత మంచిగా చక్కగా ఒక కార్పొరేట్ స్కూల్ తలదన్నే విధంగా అన్ని కృత్యాల్లో, అన్ని చదువుల్లో, అన్ని విధాలుగా ఇదంతా కూడా ముందున్నారంటే దానికి ఈ యొక్క పాఠశాల నాందిగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి విద్యార్థులు, తల్లిదండ్రులు అందరికీ కూడా నేను ఎక్కువ సమయం తీసుకోకుండా అందరూ సహకరిస్తే మాత్రం ప్రతి విషయంలో మనం అందరం ముందుంటాం. కాబట్టి ప్రతి ఒక్కరూ సహకరించాలి. మీకు వచ్చే మీ యొక్క ఊరికి, మీ యొక్క పాఠశాలకు చాలా మంది దాత రావడం కూడా మీరు చేస్తున్న కృషిని గుర్తించేస్తున్నారు. కాబట్టి మీ కృషిని కొనసాగించాల్సిందిగా కోరుకుంటూ మీ యొక్క కార్యక్రమాల ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా 10 మందికి మనం ఉపయోగపడే చేయాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పాఠశాల యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.